Hi all, welcome back to my channel Sanju talks. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నా. ఈరోజు వీడియో ఏంటి అంటే, నేనైతే మా ఇంటికి ఉగాది ఫెస్టివల్కి వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే కదా. సో నేనైతే ఇవాళ ఒక వ్లాగ్ చేయబోతున్నా అన్నమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో ఏంటి అంటే, మా ఇంట్లో మ్యాంగో ట్రీ ఉంది అని చెప్పి చెప్పాను కదా. ప్రీవియస్గా నేను పెట్టిన హోమ్ టూర్లో అయితే ఆ చెట్టు అయితే చూపించాను. సో ఈ సమ్మర్కి మా మ్యాంగో ట్రీ అయితే ఎంత మంచిగా కాయలు కాసిందో చూడండి. అసలు ఎన్ని కాయలు అయితే ఉన్నాయో. యాక్చువల్గా మామిడి చెట్లు వన్ ఇయర్ కాస్తే ఇంకొక ఇయర్ కాయి అని చెప్పి చెప్తారు కదా. సో అలా ఉండదు మా చెట్టు. ఎవ్రీ ఇయర్ అయితే ఫుల్ కాయలు అయితే కాస్తాయి అన్నమాట. లాస్ట్ ఇయర్ కొంచెం తక్కువగా కాసాయి. ఈ టైం మాత్రం ఆ చెట్టుకైతే అసలు ఆకులు తక్కువ, కాయలు ఎక్కువ, అంత బాగా కాసాయి అన్నమాట. మా క్వార్టర్స్ సైడ్ ప్రతి ఒక్కరికైతే మ్యాంగో ట్రీ అయితే ఉంటుంది. అండ్ నేను కాయని చెట్లు కూడా చూపిస్తాను. సో ఇప్పుడు మా చెట్టు అయితే చూసేయండి, అసలు ఎంత బాగా కనిపిస్తుందో. సమ్మర్ సీజన్ అంటేనే మనకి మ్యాంగో ఫ్రూట్స్ కదా. ఇది పచ్చడికాయ, తినేటిది కాదు. తినేటిది అయితే ఇప్పటికి అన్నీ అవుట్ అయిపోతుండే. సో ఇది పచ్చడికాయ కాబట్టి ఇంత మంచిగా ఆగాయి అన్నమాట. సో ఇప్పుడు చూడండి, ఇంకా నెక్స్ట్ పచ్చడి పెట్టేది కూడా నేను వీడియో చూపిస్తాను. ఆ మ్యాంగో ట్రీ ఈ సందులో అయితే ఉంటుంది. అండ్ నీకు మీకు నేను పెట్టిన రీల్స్లో కానీ లాంగ్ వీడియోస్లో కానీ కనిపిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే చెట్టుకి ఇన్ని కాయలు ఉన్నప్పుడైతే మీరు ఫస్ట్ టైం అయితే చూస్తున్నారు. సో చూడండి ఎంత మంచిగా కాసాయో. మొత్తం కిందికే ఉంటాయన్నమాట. మస్తు కిందికే ఉగులాడబడుతున్నాయి. నా హ్యాండ్కి అయితే ఈజీగా అందుతుంది. సో కొంచెం ఆల్మోస్ట్ ఇంకొంచెం అయితే అందేస్తుంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ అవే కాయలే. అండ్ ఇంకొక పార్ట్ ఏంటి అంటే, ఒక సైడు కొమ్మ మొత్తం పక్కన ఇంటి వాళ్ళ సైడ్ ఉంటుంది అన్నమాట. ఇంకా చూడండి ఆ కొమ్మకైతే ఎన్ని కాయలు కాసాయో ఒకటే కాడ. సో ఇట్లా దగ్గర దగ్గర ఎన్ని వెళ్తాయో తెలియదు కానీ చాలా అయితే కాసాయి ఈసారి. ఇంకొంచెం పిక్క, ఇప్పుడే పిక్క వస్తుంది. ఇంకొంచెం పెద్ద సైజ్ అయ్యేంత వరకు వెయిట్ చేసి పచ్చడి అయితే పెట్టేసుకోవడమే. ఇంకొక ఈ మంత్ ఎండ్ వరకు, ఇంకొక టెన్ డేస్ వరకు అయితే ఇవి గట్టిగా ముదిరిపోతాయి. అప్పుడైతే పచ్చడికి పనికొస్తాయి. ఇవే కానీ బెంగన్పల్లి కాయలు అయి ఉంటేనా ఇప్పటికీ అయితే కంప్లీట్గా చెట్టుకు ఒక్క కాయ కూడా కనపడకపోతుండే. ఎందుకంటే పచ్చికాయలే తింటూ ఉంటాం కదా తినేవి అయితే. సో పచ్చడి కాయలు కాబట్టి ఆగాయి చెట్టుకి. సో ఇంకా ఇటు సైడ్ వచ్చేస్తే ప్రతి ప్లేస్లో అసలు గుత్తులు గుత్తులుగా అసలు సూపర్ కాసాయి. నేను ఎక్కువ ఎన్ని కాయలు కాసినప్పుడు ఎప్పుడు చూడలేదు. ఇంకొక కాయ కూడా తెంపలేదు మా వాళ్ళు. ఎందుకంటే పచ్చడికి పిక్క పడితేనే పచ్చడి టేస్టీగా ఉంటుంది కాబట్టి, మళ్ళీ ఖరాబ్ కాకుండా ఉంటుంది కాబట్టి కొంచెం గట్టిగా అయ్యేంత వరకు, కాయలు పెద్దగా అయ్యేంత వరకు అయితే ఆగారు. ఇది తెంపడం అయితే కష్టము, ఎందుకంటే చెట్టుకైతే గ్రిప్పే లేదు తెంపుకోవడానికి. జస్ట్ ఒక్క కొమ్మ మాత్రమే ఉంటుంది. వన్ కొమ్మ రెండు సైడ్లు, ఒకటి మా ఇంటి పైకి, ఇంకొకటి అయితే పక్కన వాళ్ళ ఇంటి సైడ్కి అయితే వచ్చేసింది చెట్టు. కానీ ఒక్క ఎక్కితే మాత్రం ఇక్కడ నుంచి ఎక్కేసి ఇట్లా వెళ్ళిపోవడమే. ప్రాపర్గా పెద్దగా ఎక్కే అంత లేదు. అండ్ చెట్టు సైజ్ కూడా చూసేయండి, చాలా చిన్న చెట్టు అయినా కూడా ఎన్ని పెద్ద కాయలు ఇచ్చాయో చూడండి, ఎన్ని కాయలు వచ్చాయో. సో ఇటు నుంచి అంతా మా హౌస్ పైనకి ఇంకా చాలా ఉన్నాయి. ఆ హౌస్ పైన మా రేకుల పైన అయితే ఇంకా బాగా ఉన్నాయి. ఎక్కుతే కానీ తెలియదు, పెద్ద పెద్ద కాయలు తెంపేసుకోవాలి ఇంకా ఉగాది అయిపోయిన తర్వాత. అండ్ మెయిన్ రీజన్ దీనికి ఎవ్రీ ఇయర్ ఈ కాయలు కాస్తూనే ఉంటాయి. ఎందుకు ఇంత మంచిగా కాస్తున్నాయి అంటే యాక్చువల్గా ఈ మ్యాంగో చెట్టు వచ్చేసి మాకు వాటర్ పైపు, వాటర్ అన్నీ మేము వాష్ చేసుకున్నవి, ఇంట్లో ఏమైనా బౌల్స్ వాష్ చేసిన సింక్ నుండి వచ్చే వాటర్ మొత్తం దీ దీని ద్వారా వెళ్తాయి. సో చెట్టుకి ఎప్పుడు వాటర్ వెళ్తూనే ఉంటాయి. సో అందుకోసమే ఇంత మంచిగా పెద్దగా పెరిగి సో ఇంత మంచి మంచి కాయలను అయితే ఇస్తుంది ఇది. మేమైతే అసలు ఫస్ట్ పెట్టడం ఎవరు ఎగ్జాక్ట్గా పెట్టారు చెట్టు, జస్ట్ ఏదో పిక్కలాగా ఉండి అదే ఎన్నుకున్నట్టుంది. ఇంకా ఇప్పుడు ఇది పచ్చడి కాయలు మేము ఇంకొకరిని అడగకుండా మా దగ్గరికే వచ్చి ఇంకొకరు తీసుకునేలాగా అయితే చెట్టు అయితే పెరిగిపోయింది అన్నమాట. సో ఇది అండి మా మ్యాంగో ట్రీ. మా క్వార్టర్స్లో అయితే పక్కాగా ప్రతి ఒక్కరికైతే ఉంటుంది. ఇప్పుడు నేను ఆ వీడియోస్ కూడా చూపిస్తా, మా వెనుక సైడ్ పక్క సైడ్ వాళ్ళవి. అండ్ ఇది చూస్తున్నారు కదా మా పక్కన వాళ్ళ చెట్టు అన్నమాట. ఇది బెంగన్పల్లి. దీనికైతే కాయలు కాయంగానే అందరం తినడానికే ఇష్టపడతాము, మస్తు స్వీట్గా ఉంటాయి. కానీ చూడండి ఈ చెట్టుకైతే ఒక్క కాయ కూడా కాయలేదు. లాస్ట్ ఇయర్ కాసింది అట. చెప్పాను కదా ప్రీవియస్గా ఒక ఇయర్ కాసిన కాయలు ఇంకొక ఇయర్ చెట్టు కాయదు అని చెప్పి. ఇది పోయినసారి కాసిందట, ఈసారి అయితే కాయలేదు. పెద్ద చెట్టు ఉండే కట్ చేసేసారు వీళ్ళు. సో ఇది ఒకటి వీళ్ళింట్లో. మా ఇంట్లో ఇంకో చెట్టు కూడా ఉంది, కానీ ఇది అస్సలు కాయ కూడా కాయట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, ఇది బెంగన్ పెళ్ళ లేదంటే ఇది కూడా పచ్చడి కాయనో కూడా తెలియదు. మా ఇంట్లో ఇంకొక చెట్టు కూడా పెరుగుతుంది, మస్తు పెద్దగా అయింది, కానీ ఒక్క కాయ కాదు, ఒక్క పువ్వు కూడా పూస్తలేదు. ఇంకొక వన్ టూ ఇయర్స్ చూసేసి ఇది కూడా కొట్టేసేస్తాము, ఎందుకంటే పెరగడం మాత్రం మస్తు పెద్దగా పెరిగింది కానీ పూత లేదు కాత లేదు అంటారు కదా, సో అట్లా అయిపోయింది అనమాట. సో రెండు ఉన్నాయి మా ఇంట్లో, అండ్ మూడు రెండు కాదు ఇంకొకటి కూడా ఉంది. ఇది కూడా అర్థం కావట్లేదు మాకు. ఈ చెట్టు కూడా పెరగడం అయితే పెరుగుతున్నాయి. ఇవైతే చిన్న చిన్నవి. ఇది స్వీట్ రసాల చెట్టు అని చెప్పి అన్నారు, చూస్తున్న వాళ్ళైతే అంటున్నారు, తెలియదు మరి ఇది ఏం చెట్టు అవుతుందో ఏమో. ఇప్పుడే కొంచెం కొంచెం అయితే పెరుగుతుంది. ఇది ఫ్రంట్ సైడ్ ఉంటుంది అన్నమాట ఈ చెట్టు. ఇంకా దీన్ని కూడా చూసేసి కట్ చేసేస్తాం, ఎందుకంటే సరిగ్గా పూత లేదు. ఇక్కడ ఒక పూత వచ్చింది చూడండి, కనిపిస్తుందా మీకు వీడియోలో? ఎక్కడుంది?
సో చిన్న చిన్నగా అయితే పూత పడుతుంది. మరి ఇంకా ఈ చెట్టు పరిస్థితి ఏంటో తెలియదు. నెక్స్ట్ ఇయర్ వరకు మళ్ళీ చూపిస్తా ఈ చెట్లు ఏమైనా కాస్తే. ఇప్పుడైతే మాకు ప్రజెంట్గా స్వీట్ మ్యాంగో చెట్టు అయితే లేదు, ఓన్లీ పచ్చడి చెట్టు మాత్రమే ఉంది. చెప్పాను కదా ప్రతి ఒక్క ఇంట్లో ఇక్కడ క్వార్టర్స్కి మ్యాంగో చెట్టే ఉంటుంది అని చెప్పి. ఇప్పుడు నా ఇంటి నుండి సరౌండింగ్లో కనిపిస్తున్న చెట్లన్నీ మీకు చూపిస్తా. ఇది మా పక్కన వాళ్ళ ఆల్రెడీ మీకు చూపించాను కదా, అటు సైడ్ ఉంది. అండ్ ఆ పక్కన కాక పక్కన సైడ్ క్వార్టర్ వాళ్ళదైతే అది అది స్వీట్ మ్యాంగోస్ ఎంత మంచిగా కాసాయో అవి కూడా. అండ్ ఇటు సైడ్ వాళ్ళ చూపిస్తా. నెక్స్ట్ ఇంకా వెనక సైడ్, ఇంకా వెనక సైడ్ అయితే చూడండి, మా ఇంటి వెనక వాళ్ళ ఇంటి వెనక సైడ్ అయితే ఇక్కడ ఉంది, ప్లస్ అక్కడ కూడా ఉంది. అండ్ ఇక్కడ ఒక చెట్టు ఉంది చూడండి, వీళ్ళకు ఉంది. ప్రతి ఒక్కరికి చిన్న చెట్టు అయినా ఉంటుంది. అండ్ అక్కడ చూడండి, ఇంకా జూమ్ కూడా చేస్తా మీకు. ఇది ఒక చెట్టు. అండ్ అక్కడ చూడండి, అవి కూడా రసాలు, ఆ కాయలు చిన్న చిన్నగానే ఉన్నాయి ఇంకా. అండ్ ఇది వచ్చేసి మాకు మా ఇంటికి ఇటు పక్కన సైడ్ క్వార్టర్ అన్నమాట. సో ఈ చెట్టు కూడా ఇవి రెండు ఉండే కొట్టేశారు వాళ్ళు రీసెంట్గా, చాలా పెద్దగా అయిపోయిందని చెప్పి. ఇది కూడా ఒక మ్యాంగోనే, ఇది కూడా స్వీట్ మ్యాంగో. మా ఇంట్లో కూడా ఒక తీయటి చెట్టు ఉంటే బాగుండు, నాకు ఇష్టం మ్యాంగోస్, బట్ మా ఇంట్లో తీయటి చెట్టు అయితే లేదు. చూడండి సరౌండింగ్లో అన్ని మ్యాంగోస్ చెట్సే కనిపి మ్యాంగోస్ ట్రీసే కనిపిస్తాయి మీకు ఇక్కడ చెట్లు. అండ్ ఇది ఇంకొకరు వాళ్ళ ఇంట్లో చెట్టు, ఇవి కూడా తీయటి మామిడికాయలే, ఫుల్ ఉంటాయి ఆ చెట్టు. ఇది ఇంకొకటి, ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరి ఇంటికి అయితే ఉంటుంది. అవునా కాదా కమెంట్ చేయండి. మా ఏరియా సైడ్ వాళ్ళు లేదంటే క్వార్టర్స్ వాళ్ళు అయితే పక్కాగా నాకైతే మెన్షన్ చేయండి, అవునా కాదా. చాలు నాకు మస్తు. అవును వాళ్ళే మస్తు. నేను ఇప్పుడు మామిడికాయ చెట్లే వీడియో ఇస్తాను, నువ్వు మామిడికాయలే తెంపుతాను నేను. సో చూస్తున్నారు కదా, ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మ్యాంగోస్ అయితే ఉన్నాయి. ఎవరికి ఏ మ్యాంగో ఇష్టమో నాకైతే కమెంట్ చేయండి. కొంతమందికి రసాలు ఇష్టం, కొంతమందికి బెంగన్పల్లి ఇష్టము. నాకైతే బెంగన్పల్లి మామిడికాయలు అంటే ఫుల్ ఇష్టము. ఇంకా పచ్చికాయలు అయితే ఇంకా మస్తు ఇష్టము. పచ్చికాయలు ఇష్టమా పండు ఇష్టమా పక్కాగా కమెంట్ అయితే చేసేయండి. సో ఆ ఆంటీ వాళ్ళు కూడా మ్యాంగోస్ తెంపుకోవడానికే వచ్చారన్నమాట. ఇప్పుడు నేను వెళ్ళి తీసుకొచ్చుకుంటా, కొన్ని తెంపుతున్నారు కాబట్టి. సో
సో మ్యాంగోస్ అయితే తెంపుకొని వచ్చింది మా మమ్మీ. ఇవి కోత మామిడికాయలు, స్వీట్గా ఉంటాయి. చూడండి ఎంత పెద్ద సైజుగా ఉన్నాయో. ఇంకా ఇవి ఉగాదికి కూడా యూజ్ అవుతాయి, పచ్చడి పెట్టుకోవచ్చు, నార్మల్గా కూడా తినొచ్చు అన్నమాట.